లేదంటే నిన్న పెట్టినవి వాళ్ళవి ఒక ఫైవ్ మెంబర్స్ మాత్రమే ఇంకా డిస్పాచ్ చేయలేదు. అవి కూడా మండే ఆర్ ట్యూస్డే డిస్పాచ్ చేసేస్తాం. ఓకేనా? ఇవాళ రేపు బుక్ చేసుకునే వాళ్ళు కూడా రేపు హాలిడే కదా, మండే ఆర్ ట్యూస్డే డిస్పాచ్ చేసేస్తామండి. మీకు ఫైవ్ టు సెవెన్ డేస్లో రీచ్ అవుతుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుందండి, బాగుంటుంది. ఓకేనా? Two ninety nine free shipping. Next మనకి ఇది ప్రీమియం క్వాలిటీలో లాంగ్ అండి, మ్యాట్ కాదు, మళ్ళీ ఇది రెగ్యులర్ రెడ్ మ్యాట్ కాదు, హారము గుత్తుపూసల హారం అండి. విత్ మీకు బ్యాక్ చైన్తో పాటుగా ఇస్తాను. ఇదే షిప్పింగ్లో మీకు థ్రెడ్ కాదు, చైన్ వస్తుంది, లాంగ్ హారం వస్తుంది. ఓకేనా? విత్ ఇయర్ రింగ్స్ అండి, పుష్ బ్యాక్ వస్తుంది. ఓకేనా? లక్ష ఉమా గారు హాయ్ అండి. ఇది వచ్చేసి మీకు fifteen ninety nine free shipping అండి. గుత్తు పూసలతో వస్తుంది, ప్రీమియం క్వాలిటీ. మళ్ళీ చెప్తున్నా మీకు మంచి పీస్. సేమ్ థర్టీన్ హండ్రెడ్ నుంచి కూడా ఉంటాయి కదా. లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు కొంచెం యాంటిక్ గోల్డ్ లుక్ ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి, మీకు హై క్వాలిటీ వస్తుంది. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Fifteen ninety nine free shipping with back chain వస్తుంది. వితౌట్ బ్యాక్ చైన్ మనకి ట్వంటీ ఫోర్ ఇంచ్ లెంత్ వచ్చింది కాబట్టి ఇంకొక సిక్స్ ఇంచ్ మీకు చైన్ యాడ్ చేస్తే twenty eight to thirty inches వచ్చేస్తుందండి, లాంగ్ లెంత్లో వచ్చేస్తుంది. ఓకేనా? With back chain six six inches ఉంటుంది, ఎయిట్ ఇంచ్ కూడా వస్తుంది కదా. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. హాయ్ పావని గారు, ఉమా మ్యామ్ హాయ్ అండి, Sridevi ma'am hi, thank you. Sorry అసలు చాలా ఇబ్బందిగా వీడియో అంతా మంచిగా చెప్పట్లేదు కదా, దగ్గు కోల్డ్ వరకు ఇంతే. ఓకే, క్వాలిటీ అయితే దగ్గరగా చూసుకోవచ్చు మీరు, చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. వేసుకుంటే ఇదొకటి కూడా సరిపోతుంది. ఏదంటే లేదంటే ఏదైనా చిన్న నానులు ఉంటాయి కదా, సింపుల్గా ఉన్న నాను వేసుకుని ఈ ఒక్క గుత్తు పూసలు వేసుకున్న చాలా బాగుంటుంది. ఇందాక గాడ్ మోటివ్ లేకుండా అడిగారు కదా, చూడండి గాడ్ మోటివ్ వద్దు అనుకునే వాళ్ళు ఇలాంటివి ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటుంది, అన్నిటికీ కూడా మ్యాచ్ అవుతుంది, గుత్తు పూసలతో వస్తుందండి. క్వాలిటీ అయితే మీకు ప్రీమియమే వస్తుంది, సో ఆలోచించాల్సిన పని లేదు.
అండ్ ఇది వచ్చేసి మైక్రో ప్లేటింగ్లో వస్తుంది. ఇది కూడా కొంచెం కాస్ట్ అయితే పడుతుందండి. పాలిష్ గ్యారంటీడ్ మీకు six months. Complete micro plating with uncut stones అనమాట. కంప్లీట్ స్టోన్స్ వచ్చింది. సింపుల్గా ఉంటుంది. ఎయిటీన్ ఇంచ్ ఉంటుందండి. మీకు నేనే గ్యారంటీ ఇస్తున్నా, six months polish guarantee daily వాడితే. ఇంకా ఫంక్షనల్ వేర్ అయితే ట్వంటీ ఇంచ్ ఉంది టోటల్గా. ఇయర్సే వస్తుంది. పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ ఉంటుంది. ఇదైతే చూడగానే చెప్తాను, నాకు కూడా ఇచ్చారు, అందుకే మీకు కూడా చెప్తున్నాను. Piece to piece exchange. Complete micro plating. ఇవి ఈ స్టోన్ ఎక్కువ మ్యాట్లో చూస్తుంటాము మనకి ప్రీమియం మ్యాట్లో. సో ఇప్పుడు గోల్డ్ షైన్లోనే వచ్చిందండి. లుక్ వైజ్ ఇలా ఉంటుంది. కిడ్స్కి కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. With screw back ear rings అండి. పుష్ బ్యాక్ నచ్చిన వాళ్ళు ఇలాంటివి కావాలి, కానీ మ్యాక్స్ అన్నీ కూడా ఇలాంటి సెట్స్ పుష్ బ్యాకే ఉంటాయి. సో మనకి స్క్రూలో వచ్చినాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సౌత్ స్క్రూ ఉంటుందండి, మీకు గ్యారంటీడ్ పాలిష్. ఇయర్ రింగ్స్ అయితే ఇలా ఉంటాయి. ఓకేనా? Seven ninety nine free shipping అండి. Seven ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి మీకు ఏది కావాలన్నా సరే అండి, దయచేసి ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. వైట్లో బాగా కనిపించట్లా. ఫ్లెక్సిబుల్గా ఉంది, కిడ్స్కి కూడా బాగుంటుంది. అండ్ అన్కట్స్ సీజర్స్ అండి. ఇదంతా అన్కట్ స్టోన్స్తో వచ్చింది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, బాగుందండి.